స్కూల్కి పంపేనా? రేపు పొద్దున్న నుంచి ఎలాగో పంపేస్తారులే నిన్ను, స్కూల్కి ఎలాగో పంపుతారు. ఎందుకు ఎడుతున్నావు? ఏంటి? స్కూల్కి ఏమైంది?
డాడీ పంపుతారన్నారు.
పంపుతానన్నారా? అయితే ఎల్లు స్కూల్కి. ఎందుకు వెళ్ళవు?
డాడీ.
ఎందుకు వెళ్ళవు స్కూల్కి?
స్కూల్కా వేరే టీచర్ ఉంటారు కదా, ఆ టీచర్ దగ్గరికి వెళ్తా.
ఏ, ఈ టీచర్కి ఏమైంది?
ఆ టీచర్గా అయితే.
ఆ? ఈ టీచర్ దగ్గరికి వెళ్ళు నువ్వు. ఈ టీచర్ దగ్గరికి వెళ్ళు. ఈ టీచర్ దగ్గరికి వెళ్ళు.
ఆ టీచర్ దగ్గరగా.
రేపు పొద్దున్నే వెళ్ళాలి నువ్వు. రేపు పొద్దున్నే వెళ్ళాలి.
స్కూల్కా? తర్వాత వెళ్తాను.
తర్వాత ఏంటి? రేపే వెళ్ళాలి. తర్వాత ఏంటి?
రేపే వెళ్ళాలా?
ఆ. తర్వాత ఏంటి?
రేపే వెళ్ళాలా?
ఆ.
No, no, no.
No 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 ఏం కాదు, రేపే వెళ్ళాలి.
కొట్టనా?
కొడతావా? దేనికి కొడతావు?
నువ్వే నేనుగా.
ఎందుకు కొడతావు?
కొట్టినా?
ఎందుకు కొడతావు?
కొట్టినా?
ఎందుకు కొడతావు?
కొట్టుతాను.
ఎందుకు కొడతావు చెప్పు. కొట్టేవా తోలు ఊడిపోద్ది నీకు.
ఏయ్! కావాలా? చెప్పవా? చెప్తావా?
ఏంటది చెప్పకపోవడం? అబ్బా. డాడీతో చెప్పనా కొడుతున్నావని? స్కూల్కి వెళ్ళమంటే కొడుతున్నావు కదా, చెప్తా నాకు. నీకు ఎలాగో ఉంది. ఆ చూపేంటి?